Prakasam జిల్లా ఒంగోలులో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి దగ్గర నుండి అద్దంకి బస్టాండ్, బళ్ళమిట్ట, గాంధీ రోడ్డు మీదుగా మర్రా చర్చ్ సెంటర్ వరకు ర్యాలీ జరిగింది. ఆరాధన టీవీ కోఆర్డినేటర్ తేళ్ల ఇమ్మానియల్ కార్యక్రమానికి అధ్యక్షత వహించగా, ఈ సందర్భంగా జీసస్ కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడిన మూడవ దినమందు మృత్యుంజయుడైన సందర్భంగా ప్రతి సంవత్సరం రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చేపడతామని తెలిపారు. కార్యక్రమంలో pastor Asher Paul, pastor Isaac Babu, pastor Bhagavan Das, Joseph, Christopher, Swaroop Kumar, Jerusha, Ashirvadam, Franklin, Timothy, Prem Kumar, Sarath Kumar, Vijesh Raj, pastor K Daniel Rajendra, JMBC church committee సభ్యులు, విశ్వాసులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మనచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారను, ప్రయాసపడి భారము మోయువారను యేసుని నీ కొరకై తనదు ప్రాణమునిచ్చె కదా. ప్రభు యేసు నీ కొరకై తనదు జయ జయ యేసు పరమ బలమసగు జయ యేసు.
సిలువలో మరణించాడు. ఆ సత్యాన్ని ప్రకటించడానికి మేము మీ మధ్యకు వచ్చాం. Run for Jesus, run for Jesus, run for Jesus.
Jesus, Jesus, Jesus.
యేసుక్రీస్తు మహారాజుకే, వైద్యుడైన యేసు ప్రభువుకే, రానయ్యున్న మెస్సియాకే, రాజ్యమేలనైన యేసురాజుకే, పాపుల కొరకై ప్రాణం పెట్టిన యేసు ప్రభు పోవాలంటే, నీ మనస్సుకు నెమ్మది కావాలంటే, నిత్య నరకం తప్పించుకోవాలంటే, 2000 సంవత్సరాల క్రితం మానవావతారంలో భూమి మీదకి వచ్చి పాపులమైన మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని ధారపోసి మృత్యుజయుడై మృతిని గెలిచి లేచాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు మానవుని చివరి సమస్య అయినటువంటి మరణాన్ని ఆయన జయించి తిరిగి లేచిన ఆ శుభ సందర్భాన్ని పురస్కరి
యేసు రక్తం. Run for Jesus, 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 run for
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. సోదరి సోదరులారా, ఆయన నిజమైన శాంతి, నిజమైన సమాధానం మీకు ఇస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు, ప్రయాసపడి భారమును మోసుకుని వారులారా.
కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన దినమునకు ముందుగా మరి శనివారము ఒంగోలు పట్టణంలో దైవ సేవకులు, ఆయా సంఘాలకు చెందినటువంటి దైవ సేవకులు పాల్గొంటారు. అంతేకాకుండా ఆ సంఘ నాయకులు, మరి విశ్వాసులు, మరి భక్తులు అందరూ కూడా ఎంతో భక్తి భావాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇంత చక్కగా ఈ యేసుక్రీస్తు యొక్క విజయోత్సవ మరి కార్యక్రమం ఇది. మరి ఈ కార్యక్రమం అంతా కూడా మరి దైవ సేవకులు అయినటువంటి మరి ఒంగోలు అన్డినామినేషనల్ చర్చెస్ ప్రెసిడెంట్ గారు శిఖా ఐజక్ బాబు గారు, అదేవిధంగా సెక్రటరీ మరి భగవాన్ దాస్ పాష్ గారు, మరి అనేక మంది మరి పాస్టర్లు, దైవ సేవకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఈ వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఆరాధన టీవీ ఛానల్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఒంగోలు పట్టణంలో యేసుక్రీస్తుని గురించి ప్రకటించడం అనేటువంటి ముఖ్య ఉద్దేశముగా ఆయన యొక్క మార్గము, సత్యము, జీవము అనేటువంటిది దాన్ని ఎక్కువగా ప్రచారం చేస్తూ యేసుక్రీస్తుని
యేసు రక్తం ప్రతి పాపము నుండి, రక్తం ప్రతి పాపము నుండి.
పవిత్రుల చేయలు.
మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు ఆయనే కదా. చరిత్ర చెప్తున్న సత్యం కదా ఇది. మరి అలాగైతే ఈ ప్రభువైన యేసుక్రీస్తును నీవు కూడా విశ్వసించి. మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు నీకు శాంతినివ్వగలడు, సమాధానం ఇవ్వగలడు, రక్షణ ఇవ్వగలడు. కనుక నా ప్రియ పట్టణస్థులారా, నా ప్రియ పట్టణస్థులారా, ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తూ
చేయటం జరుగుతుంది ప్రతి సంవత్సరము. మరి అనేక మంది మరి దైవ సేవకులు, మరి నాయకులు, విశ్వాసం సహకరించినటువంటి మరి మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మరి పోలీసు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన మధ్య.
ప్రేమించాడు, మాటలతో కాదు, ఆయన క్రియలు. ప్రభు కల్వరిలో శిలువలో రక్తము కార్చాడు. కొడా దెబ్బలు తిన్నాడు, చేతుల్లో మేకులు కొట్టారు, కాళ్ళలో మేకులు కొట్టారు, వీపు మీద నాగల చాలవలే దున్నబడ్డాడు, పక్కలో పొడవబడ్డాడు. ఆ రక్తము చిందించింది మానవాళి పాపం కొరకు. ఆయన పాపము చేయలేదు, ఆయనలో పాపము లేదు. హల్లెలూయా. అటువంటి పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, రోగులు బాగు చేశాడు, దెయ్యములు వెళ్ళగొట్టాడు, ఆహారము లేని వారికి ఆహారం ఇచ్చాడు, అద్భుత కార్యములు చేశాడు. ఆయన యేసే త్వరగా భూమి మీదకి రాబోతున్నాడు. రెండవ రాకడ యేసు వస్తున్నాడు. యేసు వచ్చి పరిశుద్ధులందరినీ కూడా తీసుకుని వెళ్ళి నిత్య రాజ్యంలో నడిపిస్తాడు. ఈ సువార్త అందించడానికి మీ మధ్యకు మేము వచ్చినాం. మీరు నమ్మండి, విశ్వసించండి. అబద్ధము కాదు, కళ్ళకొల్లి మాటలు కాదు. యేసు సమాధిలో లేడు. యేసయ్యా లేడిందిలో దైవమే మాయే నేడిందిలో, చూడుడి సమాధిలో లేడుగా నేడు.
ముఖ్యంగా మరి ఒంగోలు పట్టణ మీడియా మిత్రులకు మరి ఆరాధన టీవీ మరి ఒంగోలు అన్డినామినేషనల్ చర్చెస్ యూనియన్ తరపున మరి మీకందరూ కూడా నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం అనేటువంటిది ప్రతి సంవత్సరము పునరుద్ధాన దినమునకు ముందు రోజు మరి శనివారము మరి ఒంగోలు పట్టణంలో ఆయా ప్రధానమైనటువంటి కూడల్లో ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమం అనేటువంటిది సంఘ కాపరులు, సంఘ నాయకులు, పెద్దలు, విశ్వాసులు మరి వారి యొక్క పూర్తి సహకారంతోనే ఈ కార్యక్రమం మరి చాలా చక్కగా భక్తి భావాలతో జరుగుతుంది. అందుకు మేము యేసుక్రీస్తుని ప్రకటించడమే ముఖ్య ఉద్దేశముగా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం అనేటువంటిది చేపడుతున్నాము. అందువల్ల మరి ఈరోజు ఒంగోలు పట్టణంలో మరి మార్కెట్ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ దగ్గర ఇక యేసుక్రీస్తుని గురించి ప్రకటించడానికి మరి మేమందరము కూడా మరి ఐక్యతతో మేము రావడం జరిగింది. కనుక మరి మరొకసారి మరి ఈ యొక్క ఆరాధన టీవీ ద్వారా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరగటము మరి సంతోషంగా భావిస్తూ మరి దీనిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కోఆర్డినేటర్గా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం యొక్క ఉద్దేశం సమస్త మానవాళి కొరకు 2000 సంవత్సరాల క్రితం సర్వాధికారి అయిన దేవుడు మానవుడుగా భూమి మీదకి వచ్చి సిలువలో మానవాళి కొరకు రక్తమును చిందించి ప్రాణమును ధారపోసి మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి చరిత్ర సంఘటన ప్రతి ఒక్కరికి తెలియడం వలన మానవాళికి శాంతిని సమాధానాన్ని ప్రకటించడమే ఈ రన్ ఫర్ జీసస్ యొక్క ఉద్దేశం. దీన్ని ప్రతి సంవత్సరము దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రియులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరణము అనేటువంటిది మానవుని యొక్క చివరి సమస్య. అయితే చివరి సమస్య అయిన ఆ మరణాన్నే జయించిన యేసుక్రీస్తు ఆ మరణానికి ముందున్న ఏ సమస్య మీదైనా జయమివ్వగలడు. పునరుద్ధానుడు యేసుక్రీస్తు. మానవ చివరి సమస్యకే జవాబివ్వగలిగిన దేవుడు ముందున్న సమస్యల మీద కూడా జయమివ్వగలడు. ఆ ఉద్దేశాన్ని ప్రకటిస్తూ యేసుక్రీస్తును నమ్ముకోవడం వలన నిజమైన శాంతి, నిజమైన సమాధానం, నిజమైన నెమ్మది, ఆత్మకు రక్షణ, పరలోక భాగ్యం దొరుకుతుందన్న విశ్వాసము, నమ్మిక మేము కలిగి ఉండి ఈ సువార్త అందరికీ ప్రకటించాలని రన్ ఫర్ జీసస్ను ఏర్పాటు చేశాం. Thank you very much. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ.
లోకరక్షకుడు దేవుడైనటువంటి యేసుక్రీస్తు సిలువలో చేసినటువంటి బలియాగానికి గుర్తుగా మనం శుభ శుక్రవారం పండుగను జరుపుకుంటా ఉన్నాం. అలాగే ఆయన మరణించి తిరిగి లేచిన పునరుద్ధానానికి గుర్తుగా ఈస్టర్ పండుగను జరుపుకుంటున్న నేపథ్యంలో ఆరాధన టీవీ వారు ప్రతి సంవత్సరం రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా ఈ 30వ తారీఖున శనివారం నాడు మన ఒంగోలు జేఎంబీసీ చర్చి కాంపౌండ్ నుంచి రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ప్రారంభమయ్యి మరి ఈ ప్రాంగణంలోనే ముగించడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఈ ఈవెంట్ అంతా జరిపించిన మరి ఇమానియల్ అంకుల్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి రన్ ఫర్ జీసస్ వారు ఇటువంటి కార్యక్రమాలు అనేకం ఇంకా నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ చూసినా కూడా అహింస పెరిగిపోయి ఉంది. క్రైస్తవుల మీద కానీ మైనారిటీల మీద, దళితుల మీద అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఆ యేసుక్రీస్తు శాంతి సందేశాన్ని, ప్రేమని మనం ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ కార్యక్రమం ద్వారా ఒక మంచి మెసేజ్ని సొసైటీలోకి ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను.
అందరూ సంఘాలకు సంబంధించిన వారందరూ ఐక్యతతో రన్ ఫర్ జీసస్ అనే ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉండగా మీరిచ్చినటువంటి కృపను బట్టి మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రదర్శించడం ద్వారా లోకానికి మీ ప్రేమను చాటి చెప్పడం కోసమై యేసుక్రీస్తు ప్రభు ఆయన లోకరక్షకుడని, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చాడన్న ఈ సత్యాన్ని ప్రకటించడానికి మీరిచ్చిన ఈ కృపను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని బలపరిచి ఆశీర్వదించాలని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.